జిజ్ఞాస లేనినాడు నీకు ఏం పట్టదు. ఈ విధంగా మనలో మనము ఈ అమ్మని గురించినటువంటి ఒక జ్ఞానాన్ని పొందటం చేత ఒక గొప్ప వైభవోపేతమైన జీవితాన్ని పొందటానికి ఆస్కారం ఉన్నది. కనుక ఆ మంచి గుణాలన్నింటినీ మనం మన మీద ఆపాదింపచేసుకోవాలి. యత్ తత్ తవ కటాక్షాత్ తదుపేక్షయో తాండవం హి. ఒకవేళ వాటిని గనక ఆమె చూడకపోతే జరిగేదేమిటి? తాండవమే జరుగుతుందిట. అంటే నృత్యం చేయటం అని కదా తాండవం. మరి నృత్యం అనేది ఆనందంగా చేస్తున్నారా, కోపంగా చేస్తున్నారా, బాధతో చేస్తున్నారా అని ప్రశ్నించుకుంటే, మనము ఏ ఉద్దేశ్యంతో చేసినప్పటికీ కూడా దాని యొక్క ఫలితాన్ని మనకు అనుగ్రహించే శక్తి ఆ అమ్మ దగ్గర ఉంది. ఆమె దాన్ని ఎలా స్వీకరిస్తే దానికి అనుగుణమైనటువంటి ఫలితం మన మీద పడుతుంది. ఇది మనం బాగా గుర్తుంచుకోవలసినటువంటి విషయము. తాండవం హి. మరి ఆ తాండవం చేసేవాడు పురుషుడైతే స్త్రీ అయిన ఈమెకెందుకు చెప్పారండి తాండవం అనే మాట? నృత్యం చేస్తున్నదని ఒక మాట చెప్పి వదిలేయచ్చుగా. నృత్యం అనే మాట ఇద్దరికీ వాడచ్చు మనం, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ. కానీ ప్రత్యేకంగా ఎప్పుడైతే దాని తాండవము లాస్యము అని చెప్పి విభాజన చేశామో, స్త్రీలు ప్రదర్శించేటువంటిది లాస్యము, పురుషులు ప్రదర్శించేటువంటిది తాండవం అయిపోయింది. మరి ఇప్పుడు నృత్యం చేస్తున్నది ఎవరో? లక్ష్మీదేవి. ఇలాంటి లక్ష్మీదేవి మనకు సర్వ సుఖాలు ఇవ్వాలి అని చెప్పి మనం కోరుకుంటున్నాం. మరి లక్ష్మీదేవి తాండవం చేయటం ఏంటండి అనే ప్రశ్న ఏమన్నా వస్తే, ఆమె చేసే లాస్యం తాండవంలాగా ఎందుకు కనపడింది అన్న విశ్లేషణ చేసుకుంటే అప్పుడు మనకు అర్థమయ్యేటువంటి విషయం ఏమిటి అంటే, సమస్తమైన భూభారాన్ని మోస్తున్న మహనీయురాలు ఆ తల్లి కనుక ఆమె చేసేటువంటి నృత్యము తాండవము అని అనటంలో ఏ విధమైన దోషము కూడా లేదు అని ఇక్కడ మనం పరిష్కరించుకోవలసిన అవసరం ఉంది. అంటే చేసేది స్త్రీనే, కానీ పురుషుల యొక్క నృత్యమైన తాండవాన్ని ఈమె ఎందుకు ప్రత్యేకంగా చేస్తున్నదంటే దీనికి కారణం ఇది. ఆ విధంగా సమస్త సృష్టిలో మంచి చెడు అనే రెండింటినీ కూడా కలబోత చేసి అందులో చెడునంతటినీ మన నుంచి దూరం చేసి మనలో మంచి గుణాలను చక్కగా వికాసం జరిగేటట్లుగా చేసేటువంటి తల్లి మన లక్ష్మీమాత. అటువంటి మహాలక్ష్మీదేవిని మనందరము కూడా ఆరాధన చేసుకోవలసిన అవసరం ఉన్నది అన్న విషయాన్ని మనందరము గ్రహించుకొని ఆ విధంగా ఆ తల్లి యొక్క వైభవాన్ని గురించి తెలుసుకోవటం కోసము మన ప్రయత్నాన్ని మరింత గట్టిగా ముందుకు తీసుకొని పోయే విధంగా ప్రయత్నం చేద్దాము అని తెలియజేసుకుంటూ నేటికి స్వస్తి పలికి మరలా కలుద్దాం. స్వస్తి.